సికింద్రాబాద్ బీసీల కోటా నిర్ణయించకుండా స్థానిక సంస్థలు ఎన్నికలు జరపడంపై ప్రభుత్వం సమాధానం చెప్పాలని మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ సూటిగా ప్రశ్నించారు. రాజకీయాలకు ఆస్కారం లేకుండా మీనమేషాలు లెక్క పెట్టకుండా వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే స్థానిక సంస్థలు, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలలో పాలన వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని వెంటనే ఎన్నికలు నిర్వహించాలని కోరారు. ఓల్డ్ బోయిన్పల్లి పరిధిలోని ఆర్ఆర్ నగర్, హెచ్ఏఎల్ కాలనీతో పాటు ఇతర కాలనీలలో ఎంపీ ఈటెల రాజేందర్ పాదయాత్ర నిర్వహించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ నాయకులు తిరుపతి యాదవ్, సంతోష్, రాజేష్ పాల్గొన్నారు.
అన్న అన్న కొంచెం వెనకకుండా, కొంచెం వెనకకుండా.
ఇక్కడ రాయే. తీయి మరి, వాడు నిలబడితే ఎట్లా వస్తుంది? తీయే, వద్దనా? తీయమని చెప్తూనే ఉన్నాం కదా.
జవహర్ నగర్ కావచ్చు, గండి మైసమ్మ కాడ కావచ్చు, ఇలా 60 గజాలలో ఇల్లు కట్టుకున్న వాళ్ళ దుస్థితి ఎంత దారుణంగా ఉందంటే, వాళ్ళ ఎప్పుడు హైడ్రా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకరి మీద ఒకటి పోటీ పడి 30 ఏళ్ల క్రితం ఉన్న కాలనీలలో ఇప్పుడు మళ్ళీ వాటి కొంచెం పెద్దగా కట్టుకుందామంటే, ఇప్పుడు వాళ్ళు ఇంకో ఫ్లోర్ వేసుకుందామంటే, ఇప్పుడు వాళ్ళు రేకుల షెడ్ తీసి స్లాబ్ వేసుకుందామంటే అర్ధాంతరంగా వచ్చి కూలగొడతారు. వాళ్ళు 30 ఏళ్ల క్రితం కొనుక్కొని కట్టుకున్న జాగాలలో మళ్ళీ ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షలు 6 లక్షలు బ్రోకర్లకు అధికారులకు లంచాలు ఇస్తే తప్ప కట్టుకునే పరిస్థితి అక్కడ సమస్య ఉంది. లేకపోతే కూలగొడుతున్నారు. దారుణం. అంటే హైదరాబాద్లో నిజంగా బస్తీలలో ఉన్నటువంటి ప్రజల బతుకులు చాలా దీనంగా ఉన్నాయి. ఇలా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎక్కడో నూటి కోటికి ఒక మంచి పని చేసి మొత్తం అన్ని ఇవే పని చేస్తున్నారు. ఇలా తడిచి మోపెడైతా ఉంది. రెండో బాధ. మూడోది, ఎక్కడికి పోయినా కాలనీలలో వాళ్ళు చెప్పే బాధ ఏంటంటే, అయ్యా బ్రాండ్ షాపులు పెట్టింది, వైన్ షాపులు పెట్టిండ్రు, పక్క పంటే సిట్టింగ్లు పెట్టిండ్రు. మీరు బ్రాండ్ షాపులు పెట్టుకొని అమ్ముకోండి, కానీ సిట్టింగ్లు పెట్టడం వల్ల అక్కడ తాగి అక్కడే మూత్రం పోస్తున్నారు, వాడు అక్కడే తాగి పడిపోతున్నాడు. ఆ తాగిన మైకంలో మహిళలను ఏం చేస్తున్నో తెలియని పరిస్థితి అని చెప్పి వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. నేను బడి పక్క పొంటి, గుడి పక్క పొంటి, కాలనీలలో వైన్ షాపులు పెట్టినా తప్పు, పెట్టిన వాడి సిట్టింగ్ ఇచ్చి తప్పు. దాని మీద కూడా ఎక్కడికి పోయినా ఇలా కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు అర్ధరాత్రి పూట, కానీ ఇలా కుతిలేస్తే మాత్రం లిక్కర్ సీస్ దొరుకుతుంది బిడ్డ అని చెప్పే పరిస్థితి వస్తే ఎంత దీనంగా ఉందో అర్థం చేసుకోవాలి. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ నేను ఎన్ని రోజుల నుంచే తిరుగుతున్నా కూడా ఇంకా ఇంకా తిరగాలి, ఇంకా ఇంకా సమస్యలు తెలుసుకోవాలని తప్ప ఎన్నడూ సుఖం శాంతి లేదు. డెఫినెట్గా ఏ మల్కాజిగిరి 40 లక్షల ఓట్లు కలిగి 70 లక్షల జనాభా కలిగి నిత్యం ఎక్స్పాండ్ అయ్యేటువంటి మినీ ఇండియాగా పిలువబడేటువంటి సమస్యల విషవలయలో కొట్టుకున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం నా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేస్తున్నా. ఇలా వాళ్ళ కమ్యూనిటీ హాల్ కావచ్చు, వాళ్ళ వీధి దీపాలు కావచ్చు, వాళ్ళు గతుకుల రోడ్లను మంచి రోడ్డుగా వేసేది కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మనం.